సైజ్ కూడా చూడండి, చాలా మంచిగా పెద్ద సైజ్ ఇవ్వడం జరిగింది. ఇవి ఇలా పెట్టేస్తే ఇలా సతాయించవు, ఈజీగా మనకు కావాల్సింది మనం చేసుకోవచ్చు పని. దీంట్లో వచ్చేసి రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి త్రీ ఇంచ్, ఇంకొకటి వచ్చేసి టూ ఇంచ్ వస్తుంది. మనకు చిన్న ఆవులు ఉన్నా అది ఉన్నా మనకు సరిపోతుంది అంటే అది తీసుకోవచ్చు. ఇది చాలా హెవీ మెటీరియల్ చేపించింది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలామంది dairy farm నిర్వహించే వాళ్లకు గేదెలు కావచ్చు, ఆవులు కావచ్చు, ఖచ్చితంగా ఈ dairy ఫామ్కు సంబంధించిన కొన్ని tools అనేవి అవసరమవుతాయి. ఇక్కడ చూడొచ్చు ఎస్ఎస్ dairy tools అని ఉంది. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి పూర్తి వివరాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ S S agro industries and S S dairy tools నిర్వహిస్తున్నది మన సర్వర్ గారు. సర్వర్ గారి ద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సర్వర్ గారు,
అంతా నా raithu మిత్రులకు అందరికీ నమస్కారాలు. Welcome to S S dairy farm. అన్న,
మీరు ఇంతకుముందు dairy farm నిర్వహించారు, మీ దగ్గర మేకలు కూడా ఉన్నాయి, పాలను సొంత మార్కెటింగ్ చేస్తున్నారు. మరి tools పెట్టాలనే ఆలోచన మీకు ఎట్లొచ్చింది?
నేను యాక్చువల్లీ స్టార్టింగ్లో మన dairy farm స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏదేదైతే అవసరాలు నాకు ఎదురైంది కదా, దానికి ఒక సొల్యూషన్ లెక్క నేను అన్ని తేవడం జరిగింది. అలానే ఇప్పుడు నాలాగా తోడి రైతులు, తోడి dairy farm వాళ్ళకి ఏవైతే నిత్య అవసరాలు ఉంటాయి కదా, అది ఎక్కడెక్కడ బెస్ట్ దొరుకుతాయో అన్నది మన దగ్గర తెచ్చి పెట్టి అది కూడా ఇవ్వడం జరుగుతుంది అతి తక్కువ ధరలో. మ్యాట్ ఎట్లా స్టార్ట్ అయినదంటే, నేను ఒక టెన్ మన హెచ్ఎఫ్ ఆవులు తెచ్చినుండే. అది తెచ్చిన తర్వాత కాల్షియం డిఫెన్సీ జాడి పడింది నాది. అలా నేను తెలుసుకున్నప్పుడు ఏమైందంటే ఇలా మ్యాట్ వేయాలని నాకు డాక్టర్ గారు సలహా ఇచ్చారు. దాని మేరకి నేను ఈ మ్యాట్ తెచ్చేసిన. దాని తర్వాత మనకు చాలామంది అడిగినారు. అయితే అడుగుతున్నారని నేను ఏం చేసిన అంటే ఆ మ్యాట్ తీసుకోవడం స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగిన. అలానే ఇట్లానే మనకి ఇప్పుడు dairy tools ఏవైతే మన దగ్గర ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి ఇప్పుడు కుట్టి మిషన్, కుట్టి మిషన్ అనేది అందరికీ అవసరం ఉంటుంది, నాకు కూడా అవసరం ఉండే. నేను ఎక్కడి నుంచి తెచ్చినా, నేను బెస్ట్ తెచ్చిన, సర్దార్ది తెచ్చిన, నేను ఏదేదైతే బెస్ట్ బెస్ట్ తెచ్చినా అన్నీ ఇప్పుడు సరే ఎప్పుడైనా కొత్తగా రైతులు ఎవరైతే మనకు dairy ఫామ్లు పెడుతున్నారు, కొత్త ఈ రంగంలో వస్తున్నారు, పాత వాళ్ళైనా ఎవరికైనా ఏదైనా అవసరం ఉన్నా కూడా ఎస్ఎస్ dairy farm వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండాలి. వాళ్ళు మన దగ్గర వచ్చి తీసుకున్నా తీసుకోకున్నా పర్వాలేదు, కానీ మనం మంచి సలహా ఇద్దాం, ఏది మంచిది ఏది చెడ్డది కూడా మనం చెప్దాం. నేను ఏదైతే లాస్ అయిపోయినానో స్టార్టింగ్ స్టార్టింగ్లో తెలుసో తెలియకో నాకున్న ఇన్ఫర్మేషన్ నేను అందరికీ షేర్ చేయాలనుకుంటున్నా. నా dairy farm అనేది దేవుడి వల్ల మంచిగా నడుస్తుంది. ప్రతి ఫీల్డ్లో వెళ్తే వాటికి ఒక స్పెషల్గా ఉన్నది అన్నీ దొరుకుతున్నాయి. అలానే మన దగ్గర మనం పెట్టడం జరిగింది. మన దగ్గర A to Z solution, dairy ఫామ్కి A to Z solution మన దగ్గర ఉంది.
ప్రజెంట్ మీ దగ్గర ఈ dairy టూల్స్కు సంబంధించి ఏమేమి ఉన్నాయో ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
రోజు పనికి వచ్చేది ఏంటి? కుట్టి మిషన్. ఓకే, కుట్టి మిషన్లో చూసుకున్నట్లయితే ఇవి నాలుగు మోడల్సే ఉంటాయి.
దీంట్లో మళ్ళీ వేరియేషన్ వస్తుంది. దీన్ని వచ్చేసి మినీ అని చెప్తారు. ఓకే, ఇది మినీ. మినీ అంటే ఇది ఐదు గేదెలు అలా ఉన్న వాళ్ళకి సింగిల్ ఫేస్ వస్తుంది, దీంట్లో త్రీ ఫేస్ వస్తుంది. ఇది వచ్చేసి పాత మోడల్, బేసిక్ మోడల్ అని చెప్తారు దీన్ని. ఓకే, దీంట్లో కూడా సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ వస్తుంది. మళ్ళీ దీన్నే ఇలా కవర్ చేసి చేయడం జరిగింది. ఓకే, దీంట్లో వచ్చేసి మళ్ళీ ఇది సర్దార్ మెషిన్. ఈ యొక్క మెషిన్ ఉంది కదా, ఈ యొక్క మెషిన్ని పట్టించుకొని అన్ని మీకు రకరకాలవి ఉంటాయి, ఇక చేంజ్ అయిపోతాయి. ఈ నాలుగు మోడల్స్ ఇవి వచ్చేసి మనకు ఐదుకు పనికి వస్తుంది, ఇది వచ్చేసి పనికి పదికి పనికి వస్తుంది, అది వచ్చేసి పది నుంచి ముప్పై నలభై ఎంత ఉన్నా కూడా అవి పనికి వచ్చుకుంటూ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇలానే ఇది వచ్చేసి ఇది ట్రేవిస్. ఓకే, మన దగ్గర ట్రేవిస్ అంటే ప్రతి ఒక్క dairy ఫామ్లో మన గేదెలు ఆవులకి సెమెన్ చేపించడానికి, క్రాసింగ్ చేపించడానికి, ఇంజక్షన్లు ఇవ్వడానికి, గ్లూకోజ్ చేపించడానికి, ప్రతి ఒక్క చిన్న దానికి ఆరోగ్యానికి సంబంధించినవి మనకి ఏదైతే వెటర్నరీలో ఉంటుంది అది మన దగ్గర పెట్టుకుంటే ఒకవేళ డాక్టర్ వచ్చినా రాకున్నా కూడా కొన్ని కొన్ని విషయాలు మనం చూసుకోవచ్చు. దీనికి చాలా ఆప్షన్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. ముందు రెండు పైపులు ఉన్నాయి, వెనకాల ఉంది. ఇది ఏంటంటే ఇలా ఇలా మనం పెట్టుకుంటాం, ఇలా గేదె లోపల వెళ్ళి లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయిన తర్వాత ఏదైనా మనం చేసుకోవాలనుకున్నా దాని ఆరోగ్యానికి పరిస్థితి చేసుకోవచ్చు. అలానే వచ్చేసి మీరు ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న వస్తువులు కూడా మనకు పారలు, పారలు అంటే ఇప్పుడు హర్యానా పార వస్తుంది, ఇక్కడ లోకల్ పారలు మనకు dairy ఫామ్కు సంబంధించదు. మనం అక్కడ వెళ్ళి అక్కడ నుంచే స్పెషల్ పారలు ఇక్కడ తెప్పిస్తాం అతి తక్కువ ధరలో. అక్కడ నాలుగు వందల రూపాయలు మనకి ఇంటికి వచ్చేదాకా పడుతుంది, మనం ఐదు వందల నుంచి ఇచ్చేస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు అన్న, దగ్గర వచ్చి ఈ మ్యాట్లు ఉన్నాయి, పారలు, స్టెయిన్లెస్ స్టీల్ బకెట్లు, గడ్డి తీసేటివి, ఇవి అన్నీ మనకు వచ్చేసి ఇప్పుడు గల్కోడీలు మీరు ఎవరైనా dairy farm చేసి కట్టేస్తున్నారు, ఇప్పుడు ఇలాంటివి చిన్న చిన్న వస్తువులు కూడా వాళ్ళకి దొరకకపోతే వాళ్ళకి మనకు కాల్ చేస్తే మనం అందించడం జరుగుతుంది. మెషినరీస్లో కూడా అన్ని మెషినరీస్ మన దగ్గర ఉన్నాయి. అలానే వాషింగ్ది ఉంటుంది, వాషింగ్ ఉంటాయి, బ్రష్ కట్టర్లు. ఇంకొకటి మన దగ్గర కొత్తగా వచ్చేసి cow లిఫ్టింగ్ మిషన్లు. ఆవులు వచ్చేసి కాల్షియం డిఫెన్సివ్ వల్ల ఏదైనా రోగం వచ్చి కింద పడిపోయినా కూర్చున్నా కూడా ఇది లేపుకోవడానికి cow లిఫ్టింగ్ మిషన్ ఉంటుంది. అలానే వచ్చేసి బ్రష్ కట్టర్, మనకు పొలాల్లో గిలాల్లో మొత్తం మనకు సూపర్ నేపియర్ అది కట్ చేయడానికి ఉంటుంది. ఇది యాంటీ కిక్ రావడానికి కొత్తది ఒకటి వచ్చింది, మనం లోపల టూల్స్లో చూపిస్తాం అన్ని. ఇలా అన్ని dairy ఫామ్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అనేది మన దగ్గర ఉండాలి, తెలంగాణ ఆంధ్రాలో మనకు లభించాలి అనేది నాది ఒక ముఖ్య ఉద్దేశం ఉండే. ఇలా నేను dairy farm చేస్తూ చేస్తూ ఇవన్నీ అవైలబుల్ చేపియాలి. ఎస్ఎస్ dairy farm అంటే అన్నీ లభించాలి అతి తక్కువ ధరలో. బయట ఇంతకు దొరుకుతుంది అంతకు దొరుకుతుంది కాదు, మనం రీజనబుల్ రేట్లో టాప్ క్వాలిటీది ఇవ్వడం జరుగుతుంది.
dairy ఫామ్కి సంబంధించిన మిషనరీస్ కొన్ని చూపించారు. ఇక్కడ చిన్న చిన్న tools కూడా ఉన్నాయి కదా, చాలా మంది రైతులకు ఈ చిన్న tools కూడా దొరకక ఇబ్బంది పడుతుంటారు. మన దగ్గర అటువంటి ఏమున్నాయి ఒక్కొక్క దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
అన్న ఇది వచ్చేసి మనకు మిల్క్ బాటిల్. ఇది ఎందుకు, చిన్న దూడలు పుడతాయి కదా, అప్పుడే కొన్ని తల్లిలు పాలు ఇయ్యవు, సతాయిస్తాయి. ఓకే, అప్పుడే వాటికి గుర్తుపట్టవు. ఇది కూడా కొంచెం వీక్గా ఉంటాయి కదా, దీంట్లో మనం పాలు తీసుకొని తాపడానికి. ఇది వచ్చేసి just two hundred and fifty rupees, రెండు వందల యాభై. మళ్ళీ దీంట్లో చిన్నగా వస్తుంది, అది రెండు వందలు ఉంటుంది. ఇది రెండున్నర లీటర్లు. ఓకే, ఇది ప్రతి ఒక్క dairy farm లో నేను చూపించే కొన్ని వస్తువులు ప్రతి ఒక్క dairy farm లో ఒకటొకటైనా ఉంచుకోవాలి ఎమర్జెన్సీ గురించి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది dairy ఫామ్లు కట్టేటప్పుడు కట్టేటప్పుడు ఇది బెడ్ బెడ్లలో దాంట్లో ఇది వేసుకోవాలి. ఓకే, ఇది వేసుకుంటే ఏమవుతుందంటే ఇది మనకు చాలా గట్టిగా కూడా ఉంటుంది, ఇది తిరుగుతుంది. dairy farm కట్టేటప్పుడు ఇది అవసరం ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకు దోమలు ఈగలు అవన్నీ ఉంటాయి కదా, అవి ఇది కూడా మూడు వందల రూపాయలే ఉంటుంది. దీంట్లో నీమ్ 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 ఆయిల్ అని ఒకటి వస్తుంది, అది వేసేసి కొట్టేయాలి.
ఓకే.
రోగాలు ఉన్నా చేసినా కూడా మొత్తం ఏముండవు. అవసరం ఉన్నప్పుడు ఇది కూడా పెట్టుకోవాలి. మనం స్టీల్ బకెట్లు అయినా క్యాన్లు అయినా అన్నీ ఉంచినాం. ఇలానే వచ్చేసి బ్రష్లు అన్న. ఓకే, ఇవి ఇవి అవును మన దగ్గర ఉంటుంది అన్న ఎస్ఎస్ డైరీ ఫామ్లో ప్రతి ఒక్క చిన్న ఐటమ్.
ప్రతి చిన్న ఐటెము ఇక్కడ
ఇది వచ్చేసి మనకు స్పెషల్గా గేదెల ఆవుల గురించి కడగడానికి చేయడానికి. ఇది కూడా ఇది చూడండి, ఇది చిన్నది వంద రూపాయలు, ఇది నూట యాభై రూపాయలు జస్ట్. కానీ ఇక్కడ వచ్చినప్పుడు మనం ప్రతి దగ్గర వెళ్తే ఒక షాపింగ్ అని అన్నీ దొరుకుతాయి మనకు. అలానే dairy ఫామ్కు సంబంధించినవి అన్నీ మన దగ్గర చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి. కుట్టి కోసుకుంటారు కదా, కుట్టి కోసుకున్నప్పుడు ఇది వాడుకోవడానికి ఇది ఉంటుంది. ఓకే, ఇలానే గేదెలు కడుక్కున్నప్పుడు చేసుకున్నప్పుడు ఇది వాడుకోవడానికి క్లీనింగ్కి ఇది ఉంటుంది.
క్లీనింగ్ క్లీనింగ్ పర్పస్ అంటే చేతికి వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
బస్ బస్ ఇలానే ఇది కాల్షియం అది తాపిస్తారు కదన్న, ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీసే, కానీ మన దగ్గర ఉంటుంది.
అవును,
కాల్షియం తాపేయడానికి, లేకపోతే దానికి మనం ఏదైనా మందులు తాపేయడానికి చేయడానికి, ఎగ్జాఫర్ ఏదైనా తాపేయడానికి ఇది చాలా ఈజీ, బస్ బస్ ఈజీ అవుతుంది.
డైరెక్ట్ పైకి వెళ్ళి పోయచ్చు.
ఇలానే వచ్చేసి ఇవి చిన్న చిన్న బెల్ట్ ఉండండి చూడండి, ఇలా మెడలో కట్టుకొని ఇలానే ఇలానే మన దగ్గర హర్యానా తాడు ఉంటుంది బుల్స్కు కట్టుకోవడానికి ఇది.
అదే
బస్ ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ సెట్ ఉంటుంది, మీరు చూడండి. ఇలానే వచ్చేసి ఇప్పుడు ఇది వాటర్ బౌల్స్.
ఇది కొత్త ఐటమ్ లాగా ఉంది, ఏంది ఇది అసలు?
ఇది ఏంటంటే అన్న ఇప్పుడు గోడ పైన ఇట్లా పెట్టేస్తారు. ఇది dairy farm కట్టుకున్నప్పుడు ఇప్పుడు ఆప్షనల్గా చేసుకుంటున్నారు చాలామంది. దీనికి పైప్ సిస్టమ్ వచ్చేస్తుంది. ఇది గేదె నీళ్ళు తాగడానికి ఇట్లా నోట్ పెట్టంగానే ఇది ప్రెస్ అయ్యి దీంట్లో వాటర్ వస్తూ ఉంటుంది.
ఓహో, ఆటోమేటిక్.
బస్ ఇది రెగ్యులర్గా అవైలబుల్ ఉంటుంది వాటర్ అనేది దీంట్లో. ఇది మళ్ళీ నాన్ బ్రేకబుల్, ఇది ఎంత చేసినా కూడా ఇది మొత్తం నాన్ బ్రేకబుల్ ఉంటుంది. పాలు తీసేటప్పుడు కాళ్ళు కొడతాయి కదా, ఇలా పెడతాడు వాళ్ళకి.
అవును, తాడుతో కట్టకుండా ఇది పెట్టేస్తారు.
ఇది వెనకాల నుంచి ఇట్లా పెడతారు హెచ్ఎఫ్లకి వాటికి.
ఓకే ఓకే ఓకే.
ఓకే, అవి కూడా ఇది కూడా మన దగ్గర ఉంటుంది. గడ్డి గుంజడానికి పారలు, గడ్డి గుంజడానికి పారలు, పెండ పేడ గుంజడానికి పారలు అవన్నీ ఉంటాయి. ఈ గంపలు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది, పెండ గంపలు. ఓకే, ఇవి కూడా ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే మీరు చూడండి, ఇట్లా ఉన్నది కదా, ఎంత గేదె వేసినా ఏం చేసినా కూడా ఇది ఖరాబ్ అవ్వవు. అంటే నేను ఇది చూపించడానికి చేయ చేయడానికి ఒకటే కారణం ఏంటంటే, బయట అయితే dairy farm కి ఏదైతే బెస్ట్ ఉంటుంది, ఏదైతే చాలా మంచిగా అవుతుంది, నేను ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నానో దానికి ఒక ఫలితంగా సొల్యూషన్గా నేను మొత్తం తెచ్చి పెట్టిన. దీంట్లో పైసలు సంపాదించాలి, దీని లక్షల కోట్లు ఏం రావు. ఉట్టిగా నాకు ఒక హాబీ, dairy farm అంటే నాకు ఒక హాబీ. ఆ హాబీలో నేను ఉన్నా. ప్రతి ఒక్క రంగంలో ఉన్నాడు దాని షోక్ ఉన్నదాన్ని పై తీసుకెళ్తాడు. నాకు ఇది హాబీ ఉండే, దీన్ని పైకే తీసుకెళ్ళాలని నేను అన్నీ, అంటే ఎవరికైనా ఏమైనా కావాలంటే, ఏ ఏ రైతుకైనా బ్రదర్కైనా కావాలంటే అరే ఎస్ఎస్ డైరీ ఫామ్లో అన్ని సొల్యూషన్స్ ఉంటాయని రావడం అంతే. బస్
ఒక dairy farm నుంచి స్టార్ట్ చేసి tools వరకు, అంటే మీరు పడిన ఇబ్బందులను మాత్రము ఇంకొకరు పడొద్దనే కాన్సెప్ట్.
బస్ నేను కాన్సన్ట్రేట్ చేసి ఎవరు పడొద్దు, తీసుకునే వాళ్ళ దాంట్లో కూడా బెస్ట్ ఉండాలి, తీసుకునే దాంట్లో కూడా బెస్ట్. ఇంకొకటి dairy farm లో ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఎదుర్కొన్నా, ఎవరైనా dairy farm కడుతున్నా, వాళ్ళకి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా డైరెక్ట్ మన dairy farm కి రండి, వచ్చి మన దగ్గర dairy farm ఎలా కన్స్ట్రక్షన్ చేయాలో ఏం చేయాలని చూసుకో. నేను అవైలబుల్ లేకున్నా కూడా మా బ్రదర్ ఇక్కడ ఎప్పుడు ఉంటాడు, ఓకే, ఆయన మొత్తం చెప్తాడు.
ఈ tools పాటు ఇప్పుడు మిల్కింగ్ మిషన్స్ ఏమన్నా ఉన్నాయా?
మిల్కింగ్ మిషన్స్ మన దగ్గర ఉన్నాయి మొత్తం, ఇక్కడ చూడొచ్చు మీకు. చిన్న వాటి నుంచి పెద్ద వాటి దాకా స్టార్ట్ ఉన్నాయి. అగోండి ఐదు రకాల మిషన్, దీంట్లో మొత్తం ఎన్ని కెపాసిటీ ఏమనేది మొత్తం కవర్ అయిపోతుంది. ఓకే, మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి milking machine అనేది స్టార్ట్ ఉంది. ఓకే, దాంట్లో వచ్చేసి మళ్ళీ మనకి ఇది పెట్రోల్ మోటార్ ఉంది, వాషింగ్ ఉంది, దీనికి మొత్తం అటాచ్మెంట్లు వస్తాయి. చూస్తున్నారు కదా, milking machine అనేది హెచ్ఎఫ్ ఆవులకు జెర్సీలకే వాడాలి.
అవును.
చాలామంది అంటారు గేదెలకి గీదెలకి అని, కాదు. ఇవి వచ్చేసి మనకు డాక్టర్ కంపెనీ అనేది సర్టిఫైడ్, ఇవి కూడా మంచివి. అయితే యాక్చువల్లీ milking machine స్టార్ట్ అయింది డి లెవెల్ కంపెనీ అని ఒకటి ఉంటుంది, డి లెవెల్. ఇది ఏంటంటే ఫారెన్లో ఏదైతే వాడతారు కదా అదే పూణే నుంచి తెప్పించిన మెషిన్. నేను నా దగ్గర కూడా dairy farm ఉంది, నాకు ఒక ముప్పై నలభై గేదెలు ఉంటాయి. నేను అదే చూసిద్దామని తెప్పించినా కానీ మెషిన్ అనేది బాగానే ఉంది, ఈ పని చేసేటోళ్ళు చక్కగా చేయరు. మీరు ఎప్పుడైనా గమనించట్లు అయితే హెచ్ఎఫ్ ఆవులకు చూడండి, అవి నిలబడిన దగ్గర పాలు పడుతుంది.
అవును.
దా ఆ హెచ్ఎఫ్ ఆవులది ఒకటి ఏంటంటే అవి పాలు జనరేషన్ చేసే మెషిన్, అది కూడా ఒకటి జంతువు కానీ అది అట్లనే. అది ఈ గేదెలు ఈ నాటు ఆవులకి మిల్క్ milking machine అనేది వర్కౌట్ అవ్వదు. దయచేసి గేదెలు ఉన్న వాళ్ళు, నాటు ఆవులు ఉన్న వాళ్ళు milking machine దగ్గర వెళ్ళకండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వదు, మేబీ ఫిఫ్టీ పర్సెంట్ అవ్వచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ అవ్వకపోవచ్చు. మెషిన్స్లో కూడా ఒకటి చెప్తా అండి, ఇప్పుడు కామన్గా ఏం చేస్తున్నానంటే మినీ షాఫ్ కట్టర్ ఏదైతే ఉంది కదా దానికి ఎక్కువ మాటికి అవాయిడ్ చేయాలి. ఫోర్ ఫైవ్ ఉన్నవాళ్ళు, ఇప్పుడు నేను dairy farm నడుపుతున్నా కదా, ఏది నడపాలో ఏది నడపొద్దు నేను ప్రాక్టికల్గా చూస్తున్నా.
నేను చూసి చెప్తున్నా. ఓకే, నాలుగైదు ఉన్న వాళ్ళకి అది బెస్ట్. లేత గడ్డి వేసుకుంటే అది కూడా చాలా మంచిది. మనం పెద్ద పెద్ద కట్టెలు తీసుకొచ్చి హరి వీళ్ళకు వీళ్ళకు అప్పగిచ్చి కొట్టిస్తామంటే అది అవ్వదు. తీసుకొని లాస్ట్ చేసుకోవద్దు.
స్మాల్ మిషన్ను
చాలా స్మాల్ మిషన్ నాలుగైదు ఉంటే మెల్లగా మనది మనం చేసుకోగలిగితేనే దానికి వెళ్ళాలి. లేకపోతే బేసిక్ మోడల్ తీసుకోవచ్చు, బేసిక్ మోడల్ తీసుకోవచ్చు. తర్వాత స్టే అవును క్రాస్ బ్లేడ్లు, స్ట్రేట్ బ్లేడ్లు వాటికి వెళ్ళాలి.
ఇందాక మీరు చూపించింది.
చాలా మాటికి రైతులు ఏం చేస్తున్నారంటే చిన్న నా దగ్గర ఎవరు ఉన్నా కూడా నేను కుల్లా చెప్పేస్తాను, అది నాలుగు ఉన్నా ఐదు ఉన్నా నే నాది నేను చేసుకుంటా అంటేనే పనులు చేతులతో అది కాదు. ఇది ఖరాబ్ అయినా చేసినా కూడా అది రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఏం మహా ఏం లేదు. క్రాస్ బ్లేడ్లు ఉంది, మోటార్ ఉంది.
అది ఖరాబ్ అయితే చేయడానికి రాదా?
అది బ్లేడ్లు ఎక్కడ తీస్తారన్న, అది బ్లేడ్లు దాని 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 ఆటోమేటిషన్ అనేది వేరేది ఉంది. ఇది ఎవరికైనా అర్థమవుతుంది. ఇక్కడ రైతు రైతుకు ఎక్కువ లాస్ ఉండదు. స్ట్రేట్ బ్లేడ్లు తీసుకోవచ్చు. పది పైన ఉంటే స్ట్రేట్ బ్లేడ్లే తీసుకోవాలి, పది కింద ఉంటే క్రాస్ బ్లేడ్లు తీసుకోవాలి. అలా ఎవరైనా కాల్ చేస్తే మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం.
విన్నారు కదా మన సర్వర్ గారు చెప్పిన వివరాలు. dairy farm పాటు అగ్రి tools కూడా ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు.
ఇంకొక విషయం అన్న, ఎక్కడి నుంచైనా తీసుకోండి, ఇది మంచిగా ఉంటుంది, ఇది చెడ్డగా ఉంటుంది అని మనం చెప్దాం. మనం తక్కువలో ఇచ్చేస్తున్నాం మన దగ్గర అని కాదు, వాళ్ళకి ఎంత దగ్గరలో ఉంటే అంత దగ్గర తీసుకోండి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో అన్ని కొత్త కొత్తవి వచ్చినాయి, ఏది తీసుకుంటే మనకు లైఫ్ ఎక్కువ వస్తుంది, అది మంచిగా చూసుకొని తీసుకోండి. మన దగ్గర తీసుకోకుండా పర్వాలేదు, మనకు ఫోన్ చేసి ఇది తీసుకోవాలా తీసుకోవద్దా అని అడగండి. మన దగ్గర A to Z మనం పెట్టినాం dairy farm సంబంధించి.
అదే అదే ఇది లేదు అనకుండా.
ఎక్కడ బస్ ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ, అంతా లోకల్ ఎక్కడ ఉన్నా కూడా అంతా మనోలే, అట్లా ఏం లేదు, ఎక్కడైనా తీసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా తీసుకోండి, లాస్ అవ్వకండి బస్.
ఓకే, ధన్యవాదాలు server గారు, చాలా మంచి వివరాలు చెప్పారు.
Thank you, thank you.
విన్నారు కదా, ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.